V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, నా పేరు doctor N Subramanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. నేడు పురుషుల్లో కానీ స్త్రీలలో కానీ B twelve, D vitamin, calcium, iron, magnesium ఇలాంటి పోషకాలని టెస్ట్ చేస్తే చివరికి బ్లడ్ అంటే హిమోగ్లోబిన్ ఇవన్నీ కూడా సరిపడినంత ఉండడం లేదు. ఎప్పుడైతే సరిపడినంత ఉండడం లేదని ఒక మనకు అంతర్జాతీయ ప్రమాణాలతో ఇవి మాత్రం మోతాదు ఉండాలి, లేకపోతే రోగులవుతారు అని ఈ అంతర్జాతీయ ప్రమాణాలను నిర్ణయించే శాస్త్రం చెప్తుంది. WHO కావచ్చు, వాళ్ళు ఇచ్చే ఏది కావచ్చు. మరి ఇలా ఎందుకు జరుగుతోంది? కొంతమందికే ముఖ్యంగా ఈ ప్రాబ్లమ్స్లో హిమోగ్లోబిన్ సరిపడినంత లేక యాభై ఐదు శాతం మంది స్త్రీలు ఉంటున్నారు, ఒక యాభై శాతం దాకా పురుషులు ఉంటున్నారు. ఇక మిగతా సమస్యలు ఇక చెప్పలేనివి. మరి ఇలాంటివన్నీ కూడా రావడానికి కారణాలు ఏంటి? మీకు ఈ పోషకాహార లోపం మీ ఆహారం ద్వారానే వస్తుంది. ఎందుకు బి ట్వెల్వ్ తక్కువ అవుతుంది? ఎందుకు డి విటమిన్ తక్కువ అవుతుంది? మీరేం బయట తిరగరు, ఎప్పుడు రొటీన్ ఆహారం తింటున్నారు. మీకు మీరు ఏదైనా ఆహారం తీసుకున్నా కూడా ప్రస్తుత పరిస్థితుల్లో మనకు జెనెటికలీ మాడిఫైడ్ అయ్యిండేవన్నీ కూరగాయలు, ఆకుకూరలు ఉండడం వల్ల మీకు శరీరంత పోషకాహారం మీ శరీరానికి అబ్జార్బ్ కావటం లేదు. కాబట్టి వీటికి సప్లిమెంట్గా మీకు ఇంజెక్షన్స్లో కానీ ట్యాబ్లెట్ రూపంలో కానీ ఇవ్వాల్సి వస్తుంది. సప్లిమెంట్స్ అంటే ఇవి తాత్కాలికమే, ఇవేమి శాశ్వత పరిష్కారం కాదు. మీకు హిమోగ్లోబిన్ తగ్గిపోయింది, మీకు బ్లడ్ ఎక్కించారు, ఇది ఒక చెప్పాలంటే ఒక ఆర్టిఫిషియల్ ప్రక్రియ లాంటిది. బ్లడ్ ఎక్కిస్తే అది అప్పటికప్పుడు పెరుగుతుంది, తర్వాత మళ్ళీ తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ అలా పెంచుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలా, లేకపోతే ఈ సమస్యనే మనం రాకుండా కాపాడుకోవాలా అనేది మీరు బాగా గమనించాలి. దీనివల్ల ఏం జరుగుతోంది? చాలామందికి ముప్పై నలభై ఏళ్ళలోనే నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు ఇలాంటివన్నీ వచ్చేస్తున్నాయి. ఇక ఇతర ఇన్ఫెక్షన్స్, కొంతమందికి ఆ యొక్క మర్మాంగాల దగ్గర రకరకాల ఇన్ఫెక్షన్స్ రావడం, ఇవన్నీ చూస్తున్నాం. కారణం ఏంటి? మన ఆహార విధానం, జీవన విధానం లోపాలే కదా. మరి వీటిని టెస్ట్ చేసుకుంటున్నారు, తక్కువ ఉందని తెలుస్తోంది. మరి పరిష్కార మార్గం ఏం చేస్తున్నారు? చాలామంది ఆ పరిష్కారం ఏం చేయట్లేదు. ఓకే, డి విటమిన్ తక్కువ ఉంది, ఇది అందరికీ కామన్ అయ్యట కదా, చల్తా. బి ట్వెల్వ్ తక్కువ ఉంది, ఇది అందరికీ కామనే కదా, చల్తా అన్నట్లు నడిపిస్తున్నారు. తర్వాత ఇవి తీవ్రమైన పరిస్థితుల్లో ఇతర రోగాలకు కారణమైనప్పుడు, ఇతర రోగాలు వస్తున్నప్పుడు ఇవి టెస్టులన్నీ చేస్తే ఇవన్నీ బయటపడుతున్నాయి.
అప్పుడు వీటికి మందులు వాడాల్సి వస్తుంది. ఈ మందులు సింథటిక్ అయిపోయినాయి. అవి తాత్కాలికంగా పెరుగుతాయి తప్ప మీకు శాశ్వత పరిష్కారం ఇవ్వదు. మన ప్రకృతే మనకు శాశ్వత పరిష్కారాన్ని ఇస్తుంది. అందుకని మీరు ప్రకృతిని నమ్ముకోండి, ప్రకృతిలో ఉండేవాటితో జీవించండి. రెండోది అంటే ఇప్పుడు డి విటమిన్ తప్పనిసరిగా మనం ఏదో పిల్స్ కానీ, లేకపోతే టాబ్లెట్స్ కానీ, లేకపోతే ఇతర ఇంజక్షన్స్ సంబంధించినవి కానీ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది ఒక ఈ చిన్నపాటి సమస్యకే. ఇక బి ట్వెల్వ్, ఇది బి ట్వెల్వ్ అనేది చాలామందిలో తక్కువ ఉంటుంది. ఎందుకంటే నాన్ వెజ్ తినే వాళ్ళల్లో ఈ సమస్య ఉండదు చాలా వరకు, వెజిటేరియన్స్లో ఉంటుంది. కారణం ఏంటంటే బి ట్వెల్వ్ ఎక్కువగా ఈ నాన్ వెజిటేరియన్ పదార్థాల ద్వారా వస్తుంది. అయితే ఇక్కడ నెయ్యి లాంటిది వాడుకునే వాళ్ళకి వెజిటేరియన్స్కైనా ఈ సమస్య ప్రాబ్లం కాదు. కానీ కొంతమంది నెయ్యి కూడా తినట్లేదు, జంతు సంబంధ పదార్థాలు పన్నీరు కానీ ఇలాంటివి ఏమీ తినట్లేదు. మరి అలాంటప్పుడు వాళ్ళకు ఇవి రాకుండా ఇంకేం జరుగుతుంది? కాబట్టి మీ బి ట్వెల్వ్ పెరగాలంటే ఈ మధ్య హెర్బ్స్లో కొన్ని మ్యాంగో సీడ్స్ లాంటివి, మెంతులు లాంటివి తింటే వస్తుందని చెప్పని కొన్ని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. ఆ పరిశోధనల ప్రకారం మీరు వాడుకుంటే మంచిది, లేకపోతే వైద్య పర్యవేక్షణలో తగిన చికిత్స తీసుకోండి. ఇది. ఇక కాల్షియం, ఈ కాల్షియం తగ్గిపోతే చాలామందికి బోన్స్లో పెయిను, మోకాళ్ళు అరిగిపోవడం, కీళ్ళు అరిగిపోయిందని చెప్పని చెప్పడం ఇలాంటివి జరుగుతున్నాయి. మరి ఈ యొక్క కాల్షియం రావడానికి తగిన ఆహార పదార్థాలు మనలో మనకు అందుబాటులో ఉన్న వాటిని ఎక్కువగా వాడుకోవట్లేదు. చెప్పాలంటే రాగుల్లో చాలా కాల్షియం వస్తుంది, కానీ రాగి ముద్ద కొంతమందే తింటున్నారు, రాగి జావ తాగుతూ ఉంటున్నారు. ఆ రాగి జావలో వచ్చేవి వాళ్ళ శరీరానికి సరిపోదు. కాబట్టి ఈ రాగి ముద్ద లాంటివి ఎక్కువ తీసుకోవడం, నువ్వులు లాంటివి తీసుకోవడం, పూల్ మకానా లాంటివి తీసుకోవడం. పూల్ మకానా కొంత కాస్ట్లీ ఉంటుంది కానీ బట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ కాల్షియం తగ్గిపోతే మీకు బోన్స్లో పెయిను, జాయింట్స్ పెయిను, ఇక రకరకాల సమస్యలు చెప్పలేనన్ని వస్తాయి. ఈ యొక్క పోషకాహారాల పట్ల మీరు చాలా జాగ్రత్త వహించాలి. ఈ పోషకాహారాల్లో మనం అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు ఇలాంటి వాటిని తీసుకోవడం ద్వారా మనకు మంచి పోషకాహారం లభిస్తుంది. కానీ వాటిని కాకుండా ఈ రెడీమేడ్ ఫుడ్స్ కానీ, ఈ మనకు స్టోర్డ్ కానీ, ప్యాకెడ్ ఫుడ్ కానీ తింటున్నట్లయితే మీకు ఇవి మరింత మురిగిపోయే అవకాశం ఉంది. ఎక్కువ వచ్చినాయి అనుకోండి, ఇక మీకు బోన్స్లో పెయిన్, నడవలేకపోవడం, ఇతర ఇబ్బందులు, మీ యొక్క మీ విశ్వాసం కోల్పోవడం మీ శరీరం మీద, నేను ఇంకా ఎక్కువ జాబ్ చేయగలుగుతాను లేదో, ఇంతకాలం సర్వే కాగలుగుతాను లేదో, ఇలాంటివి పెరగడం, ఇలాంటివి చెప్పలే ఉన్నాయి. ఇంకా చాలామందికి ఐరన్ లోపం, మెగ్నీషియం లోపం, దానివల్ల కూడా వీళ్ళకు నొప్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ ఐరన్, మెగ్నీషియంని మీరు సరిపడినంత ఉండేటట్టు మీ ఆహారంతో చూసుకోవడం, లేని పక్షంలో ఈ సప్లిమెంట్స్ అయినా వాడుకొని ఆరోగ్యకరంగా చేసుకోవడం అనేది తప్పనిసరి. ఇదండి మనకు ఒక న్యూట్రిషన్తో వచ్చే సమస్యలు. అందుకని మీరు అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల పళ్ళు, అన్ని రకాల గింజ ధాన్యాలు, వాటిని ఇది తినవచ్చో తినకూడదా అనేటి అభిప్రాయాలు లేకుండా, మిగతా వాళ్ళు తింటున్నారంటే బాగుండబట్టి తింటున్నారు కదా, కనీసం వాళ్ళని చూసైనా నేర్చుకోండి. ఒక ట్రైబల్స్కి వెళ్ళండి, లేదంటే ఒక గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళండి, ఏం తింటున్నారో చూడండి. వాళ్ళకి ఇంకేమైనా లేకపోతే మీరు ఇవ్వండి, వాళ్ళ దగ్గర కొత్త నాలెడ్జ్ నేర్చుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇంత మంచి అవకాశాలు ఇప్పుడు సోషల్ మీడియా ఒకటి అందుబాటులో ఉండడం, వీటిలో ఏ చిమ ఏ తప్పు చేసినా అవన్నీ బయటికి రావడం, మీరు ఏవైనా సరిగ్గా ఆచరించకపోతున్నట్లయితే మీ తప్పు మీరే తెలుసుకోవడం, ఇలాంటివన్నీ మీకు అవకాశం ఉండడం వల్ల మీరు మరింత మెరుగైన విజ్ఞానాన్ని డెవలప్ చేసుకోవడానికి ఛాన్స్ ఉందండి. ఇదండి నేను చెప్పగలిగే ఒక ప్రత్యేకమైన పోషకాహారకు సంబంధించింది. మనకు ఇంకా చాలా రకాల దీంతో ఫాస్ఫరస్ కానీ ఇంకా మిగతా వాటివన్నీ కూడా తక్కువ ఉంటాయి. వీటన్నిటిని ఒక వైద్య పర్యవేక్షణలో తగిన ప్రిస్క్రిప్షన్ తీయించుకొని దాని ప్రకారం టెస్ట్ చేయించుకోండి. మీకున్న లోపాలు చెప్పినట్లయితే ఇది ఎందువల్ల వస్తుంది అనే దాన్ని గెస్ చేసి ఆ వైద్యులు మీకు వాటికి సంబంధించిన ప్రిస్క్రిప్షన్ ఇస్తారు. దానికి తగిన టెస్టులు చేసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది. కాబట్టి వాటిని ఫుల్ఫిల్ చేయడం, వాటితో ఆరోగ్యకరంగా జీవించడం అనేది మీరు అలవాటుగా చేసుకున్నట్లయితే అస్తమాను ఈ వ్యాధుల బారిన పడకుండా మీరు కాపాడుకోవచ్చండి. అమ్మాయిల్లో ఋతుదోషాలు, ముట్టు నొప్పి, లేదంటే పొట్టలో పీరియడ్ సమయంలో, మెన్స్ట్రువల్ సైకిల్ సమయంలో నొప్పి రావడం, ఇక ఇతర అనారోగ్య సమస్యలు అంటే వైట్ డిశ్చార్జ్ రావడం, ఇలాంటివన్నిటిని అమ్మాయిల్ని ఆరోగ్యకరంగా పెంచడానికి చాలా సమస్య అవుతుందండి. వీళ్లకు అస్తమానం ఇలాంటివేవో వస్తుంటున్నాయి. మరి దీనికి ఏమైనా మంచి పరిష్కార మార్గాలు, ఆహార విధానం, జీవన విధానం, మందులు ఇలాంటి వాటిని తెలియజేయండి అంటున్నారు. ఇవి ఎందుకు వస్తాయి అనే దాని గురించి కొంత పరిశీలిద్దాం. ప్రధానంగా అమ్మాయిలకు మెన్స్ట్రువల్ సైకిల్ ప్రారంభమైన తర్వాత ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒకసారి, అంటే ఇరవై ఎనిమిదో రోజున మళ్ళీ సైకిల్ ప్రారంభం అవ్వాలి. ఇది నాలుగైదు రోజుల పాటు ఉండాలి. వాళ్ళలో ఓవర్ బ్లీడింగ్ లాంటివి ఏమీ ఉండకూడదు, వైట్ డిశ్చార్జ్ లాంటిది ఏమీ ఉండకూడదు, ఇతర కడుపులో నొప్పి ఇలాంటివి ఏమీ రాకూడదు. అది సహజ సిద్ధంగా మనకు మూత్రం పోవడం, విరేచనానికి వెళ్ళడం ఎంత సహజ సిద్ధంగా జరుగుతుందో ఈ యొక్క మెన్స్ట్రువల్ సైకిల్ కూడా అంతే సహజ సిద్ధంగా జరగాలి. అంటే సాధారణంగా మూత్రం రోజుకు ఏడెనిమిది సార్లు వెళ్ళగలుగుతాం, పది సార్లు కూడా వెళ్ళొచ్చు. విరేచనానికి ఒకటి లేదా రెండు సార్లు వెళ్తాం రోజుకు. ఈ మెన్స్ట్రువల్ సైకిల్ వచ్చేసరికి ఇరవై ఏడు రోజులకు ఒకసారి వస్తుంది. మరి ఇది స్కిప్ అయిపోతుంది, అంటే ఇరవై ఏడు రోజులకు రావట్లేదు. నెల రోజులు దాటిపోయినా, ఒకటిన్నర నెలలు దాటినా కొంతమందికి రావడం లేదు. కారణం ఆహారము, జీవన విధానంలో లోపాలు.
మెన్స్ట్రల్ సైకిల్లో కడుపులో నొప్పి వస్తుంది, భరించలేకపోతున్నారు, పెయిన్ కిల్లర్స్ ఇస్తేనే తగ్గుతుంది, లేకపోతే లేదు. ఇది రాకూడదు. వస్తుందంటే ఈ యొక్క గర్భదోషాలు కొన్ని ఉన్నాయని అర్థం. దానికి ఆయుర్వేదంలో తేలికమైన చికిత్సా విధానాలు అంటే ఔషధాలు ఉన్నాయి. కేవలం మెన్స్ట్రల్ సైకిల్లో మాత్రమే వాడేవి. జస్ట్ ఒక ఆ ఐదు రోజులు ఒక ఆరు నెలల పాటు వాడినట్లయితే, అంటే సైకిల్ మెన్స్ట్రల్ సైకిల్ వచ్చినప్పుడు ఒక ఆరు నెలల పాటు అది వాడినట్లయితే అసలు ఈ సమస్య శాశ్వతంగా తగ్గిపోతుంది. దీన్ని వైద్యుల పర్యవేక్షణలో తీసుకోవాలి. ఇంకా శ్వేతప్రదర, లుకోరియా అంటే తెల్లబట్ట అంటారు. ఈ సమస్య చాలామంది అమ్మాయిల్లో వేధిస్తుంటుంది. కారణాలు అనేకం. వాళ్ళకు మెన్స్ట్రల్ సైకిల్లో వెళ్ళవలసిన మలిన పదార్థాలన్నీ సక్రమంగా బయటకు వెళ్లకుండా లోపలే ఉండిపోతే అది చెడిపోయి తర్వాత ఇన్ఫెక్షన్ అయ్యి ఇక రకరకాల కారణాలతో ఈ యొక్క వైట్ డిశ్చార్జ్ అనేది ఉంటుందండి. దీనిని కొన్ని రకాల ఔషధాలు వాడి తగ్గించుకోవాలి. ఇది శాశ్వతంగా తగ్గిపోయే సమస్య. ఇంకొకటి రక్త ప్రదర అంటే అప్పుడప్పుడు స్పాట్ బ్లీడింగ్ అవుతుండడం. దీంతో పీసీఓడి, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ లేదా పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్, పీసీఓఎస్ అంటారు. ఇక ఇవి చాలా రకాలు ఉన్నాయండి. ఇవి వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఇవి ప్రత్యేకంగా వాళ్ళ ఆహారం జీవన విధానంలో లోపాలు అంటే మెన్స్ట్రల్ సైకిల్లో ఏమి తినకూడదు, ఏం తినాలి, ఏ జాగ్రత్తలు పాటించాలి అనేదాన్ని మనం నిర్లక్ష్యం చేయడం. కారణం ఏంటంటే ఒకప్పుడు ఈ యొక్క వీటికన్నిటికీ కొన్ని నియమాలు ఉండేవి. ఇప్పుడు ఆ నియమాలు లేదు, ఆ నియమాలు ఎవరు ఆచరించడం లేదు. దానివల్ల ఈ మెన్స్ట్రల్ సైకిల్ ఉండే సమయంలో, ఋతుక్రమం జరిగే సమయంలో వాళ్ళు కొన్ని రకాల ఆహార పదార్థాలు తినకూడదు. దీంట్లో ప్రత్యేకంగా నాన్ వెజ్, స్వీట్సు, పాల పదార్థాలు ఇవి ఎవరైతే తింటుంటారో వాళ్ళకి ఈ పీసీఓడీలు, పీసీఓఎస్లు, సిస్టులు, ఫైబ్రాయిడ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకు అని అడగవచ్చు. రీజన్ చెప్పాలంటే ఎప్పుడైతే మీ గర్భసంచి శుద్ధి జరుగుతుందో ఆ సమయంలో వృద్ధి కలిగించేవి అంటే స్వీట్స్ పదార్థాలు, ఈ మధుర పదార్థాలు మనకు ఓవర్ గ్రోత్ని తీసుకురాగలిగేది. అంటే బరువు బరువు తక్కువగా ఉండే వ్యక్తికి రోజు మంచి స్వీట్స్ ఇస్తూ ఉండండి, ఆటోమేటిక్గా బరువు పెరుగుతాడు. అలాగే ఇక్కడ ఆ యొక్క గర్భసంచి ఖాళీ అవుతున్నప్పుడు అక్కడ కొన్ని రకాల గడ్డలు లాంటివి డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మాంసాహారం తిన్నా అదే లక్షణాలు ఉంటాయి, స్వీట్ పదార్థాలు తిన్నా అదే లక్షణాలు ఉంటాయి, మిల్క్ ప్రొడక్ట్స్ తిన్నా అదే లక్షణాలు ఉంటాయి. కాబట్టి వీటిని అవాయిడ్ చేయాలి. అమ్మో నేను ఉండలేను, నేను భరించలేకపోతున్నా అంటే అది అలవాటుగా చేసుకుంటేనే ఇది మానగలుగుతారు తప్ప అది నా ఎప్పుడో ఒకసారి సడన్గా చేస్తే అది మానలేరు. ఇంకా మిగతా ఆహార పదార్థాలు అన్నీ తీసుకోవచ్చు, దానివల్ల వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వీలైనంత వరకు కొంత రెస్ట్ తీసుకున్నట్లయితే ఈ సైకిల్ సక్రమంగా జరిగి వాళ్ళకు భవిష్యత్తులో ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. కానీ నేడు ఒక వంద మంది అమ్మాయిల్లో ముప్పై నుంచి నలభై మందికి ఈ సమస్య ఎదురవుతుంది.
కారణం ఆహారం, జీవన విధానం. వీ ఈ జాగ్రత్తలు లేకపోవడం వల్లే వస్తుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు మళ్ళీ మొదటికొచ్చి ఆచరిస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం అవ్వదు. ఎందుకంటే ఆయుర్వేద శాస్త్రం ఏంటంటే రోగ నిర్ధారణ, ఏ రోగం ఏదైనా వచ్చినట్లయితే దానికి కారణం కనుక్కొని ఆ కారణానికి చికిత్స చేయాలి. రోగానికి కాదు చేయాల్సింది, కారణానికి చికిత్స. అంటే మీకు ఏదైతే నిదానం అంటే దాన్ని ఏమంటారు, నిదానం అంటే ఇక్కడ కారణం అని అర్థం ఆయుర్వేద శాస్త్రంలో. ఆ కారణానికి చికిత్స అంటే దాంతో ఆహార విధానం కావచ్చు, జీవన విధానం కావచ్చు, మందులు కావచ్చు. ముఖ్యంగా ఆహార విధానంలో లోపాల వల్ల వస్తుంది కాబట్టి ముందు ఆహార విధానాన్ని సెట్ చేయడం, తర్వాత జీవన విధానంలో నీళ్లు రోజు ఎంత తీసుకోవాలి, విరేచనం ఎప్పుడు వెళ్ళాలి, ఏ ఆహార పదార్థం ఎప్పుడు తీసుకోవాలి, ఏ ఆహార ఏ ఆహార పదార్థాలు సరిగా జీర్ణం కాలేకపోతే వాటిని ఎప్పుడు తీసుకోకూడదు, ఏ ఏ పదార్థాలతో ఏవి కలిపి తీసుకోవాలి, ఏ ఏ పదార్థాలు ఏవి కలిపి తీసుకోకూడదు, ఇలాంటి విషయాల మీద కొంత అవగాహన పెంచుకొని వాటిని ఆచరించాలి. ఈ యొక్క ఆహారము జీవన విధానంతో ఆచరించడం ద్వారా ఇలాంటి రోగాలు, ఇలాంటి సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. లేకపోతే నేను చాలామంది మా దగ్గరకు వచ్చే అమ్మాయిల్లో ఇంకా ఈ సమస్యలు ఉన్నాయంటే, అందుకని ఇవన్నీ పరిష్కారం అయిన తర్వాత మేము పెళ్లి చేయాలనుకుంటున్నాము, ఇప్పటికే ఇరవై ఎనిమిది వచ్చేసింది, ముప్పై వచ్చేసింది అంటుంటారు. ఇంకోటి ఏంటంటే ఇవి ఏవైతే ఉన్నాయో వీటిలో ఏ సమస్య మీకు ఉన్నా అనవసరంగా బరువు పెరుగుతారు, లేకపోతే తగినంత బరువు పెరగరు, ఆరోగ్యకరంగా ఉండరు. ఈ రెండూ ఉంటాయి. అంటే తగిన బరువు పెరగకపోవచ్చు, లేదంటే అతిగా బరువు పెరగచ్చు. ఇక తర్వాత ఇవన్నీ బాగు చేయాలంటే వాళ్ళ బరువు తగ్గించాలి, వాళ్ళకి ఈ సైకిల్ని కరెక్ట్ చేయాలి, ఆ లోపల ఉన్న దోషాలని తొలగించాలి, ఇన్ని ఉంటాయి. కానీ వాటి చికిత్సలన్నింటినీ చేయించుకునే ఓపిక కూడా చాలామందికి లేదు. దానివల్ల ఇప్పుడు సంతానలేమి సమస్య పురుషుల్లోనూ సమస్య ఉంటుంది, స్త్రీలలోనూ ఉంటుంది. ఈ పీసీఓడి ఉండే వాళ్లకు కన్సీవ్ అవ్వడం చాలా వరకు తక్కువ ఉంటుంది. రెండోది ఏంటంటే మెన్స్ట్రువల్ సైకిల్ సరిగా లేకపోతే ఆ ఎగ్స్ అండాలు రిలీజ్ అయ్యే విధానం మారిపోతుంది. మరి ఇట్లాంటివి వచ్చిన తర్వాత వాళ్ళకి పెళ్ళి అయినట్లయితే తొందరగా సరైన సమయంలో సంతానం కలగకపోవడం వల్ల నేడందరికీ ముప్పై ఏళ్ళకు నలభై ఏళ్ళకు పిల్లలు కలుగుతుంటే వాళ్ళు ఒక పాతికేళ్ళ మళ్ళీ వాళ్ళలాంటి అమ్మాయినో అబ్బాయినో చూడాలంటే వాళ్ళు అప్పటిదాకా బతికుంటారో లేదో అన్నట్టు అయిపోతుంది. ఎందుకంటే నేడు చాలామంది అరవై ఏళ్ళ లోపే వాళ్ళ ఆయుష్ని కాపాడుకోలేక రకరకాల రోగాలతో చనిపోతున్నారు. వీళ్ళ బతుకు ప్రశ్నార్థకం ప్రశ్నార్థకమవుతుంది. కాబట్టి ముందు జాగ్రత్త పాటించండి.
నియమాలు పాటించండి, మన సనాతన ధర్మాన్ని పాటించండి, మన ఆయుర్వేద శాస్త్రాలు లాంటివి జీవన శాస్త్రాలన్నీ ఏం చెబుతున్నాయో వాటిని ఆచరించండి. ఎలాగోలాగా జీవించేస్తున్నాం, ఎలాగోలాగా బతికేస్తున్నాం అని అంటే ఇవి తర్వాత మీ భవిష్యత్తుని మీరు ముందు గనక పొరపాటు చేస్తే ఆ పొరపాటు భవిష్యత్తులో మీకు నష్టం కలిగించే విధంగా ఉంటుందే తప్ప మీకు ఏ మంచి జరగదు. కాబట్టి ఇలాంటి వాటి విషయాల పట్ల మీరు అవగాహన పెంచుకోవాలి. అవసరమైతే వైద్యుడికి ఆ ఏదైనా ఫీజు ఉంటే ఆ ఫీజు పే చేసి కలిసి తగిన నియమాలు తెలుసుకుని వెళ్తున్నట్లయితే బాగుంటుంది. ఎంతసేపు మాకు ఉద్యోగం అండి, ఇప్పుడు సమస్య లేదనేసి చాలామంది రావాలనుకుంటూ రెండు సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నా రాలేకపోతున్నామని చెప్పేవాళ్ళు ఉన్నారు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి అంత బిజీ ఉంటున్నారు. అది పూర్తిగా ఖరాబ్ అయిన తర్వాత, అంటే పూర్తిగా పాడైపోయిన తర్వాత వాళ్ళు మన దగ్గరకు వస్తే ఏ పరిష్కారము చేసే అవకాశాలు ఉండవు. అందుకని స్త్రీలలో తెల్లబట్ట అంటే లుకోరియా ఉండడము సమస్యే, అది అధికంగా రక్తస్రావం అప్పుడప్పుడు అప్పుడప్పుడు అవుతుండడం, మళ్ళీ నెలసరి సక్రమంగా రాకపోవడం, ఇవన్నీ కూడా వాళ్ళకు రోగాలే తప్ప వాళ్ళ యొక్క భవిష్యత్తును అవి పాడు చేస్తాయి తప్ప వేరే పరిష్కారం ఉండదు. కాబట్టి ముందు జాగ్రత్త వహిస్తేనే ఇది మార్గం. ముందు జాగ్రత్త లేకపోతే మరింత రోగ రోగాలు ముదిరిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా వైద్యుల పర్యవేక్షణలో ముందుగా చికిత్స తీసుకోండి. లేని పక్షంలో ఆయుర్వేద శాస్త్రాన్ని మీరు బాగా చదవడం కానీ, బాగా వినడం కానీ, ఆచరించడం కానీ చేసినట్టయితే కొంత కొంత పరిష్కారం అవుతుంది. తీవ్రమైన పరిస్థితుల్లో ఏ వైద్య శాస్త్రం మిమ్మల్ని కాపాడడం కాపాడడం లేదని కూడా చెప్పచ్చు. అన్ని చోట్ల తిరిగామండి, మాకేం పరిష్కారం దొరకలేదు, చివరికి ఇలా అయిపోయింది మా జీవితం అన్న వాళ్ళని చాలామందిని చూసాం. కాబట్టి మీరే ముందు జాగ్రత్త వహించి ఆరోగ్యకరంగా కాపాడుకోండి. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.